సద్గురు జ్యోతిష్యాలయం వారి ఆగస్టు నెల ద్వాదశ రాశి ఫలితాలకు కావాల్సినటువంటి రాశి ఫలితాలన్నీ కూడాను 12 రాశులకి మనం చెప్పబోతున్నాం. ఈ యొక్క ఆగస్టు నెల అంతా కూడాను పండగ వాతావరణం. ఎక్కడ చూసినా ఇప్పటివరకు కొన్ని బోనాలు అవుతున్నాయి, ఇంకా కొన్ని చోట్ల బోనాలు అవుతూనే ఉన్నాయి. వరలక్ష్మి వ్రతం వస్తుంది, రాఖీ పౌర్ణమి వస్తుంది, శ్రీకృష్ణ జన్మాష్టమి వస్తుంది. ఎన్నో రకాలైనటువంటి పండగల వాతావరణంతో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ కూడాను చేసుకున్నటువంటి ఒక పండుగ సద్గురు జ్యోతిషాలయంలో ఈ యొక్క జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి మిత్రులారా, మీరు కృతికా నక్షత్రం 2, 3, 4 పాదములు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, మృగశిరా నక్షత్రం 1, 2 పాదాలకు జన్మించిన మీరు వృషభ రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల వృషభ రాశి వారికి శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే అద్భుతం అని చెప్పచ్చు. నేను గత 2024 ప్రారంభం నుంచి చెప్తున్నాను, వృషభ రాశి వారికి ఈ సంవత్సరం జాక్పాట్. మరి గురుగారు మాకు మీరు చెప్పింది వృషభ రాశి వారికి బాగుంది అంటున్నారు, మరి మాకు బాగా జరగట్లేదంటే మీ యొక్క వ్యక్తిగత జాతకంలో మీ లగ్నంలో మీ టైం పుట్టిన టైంలో ఎలా ఉందో దాని ప్రకారమే మీ యొక్క గ్రహస్థితి ఉంటుంది. కానీ ఇప్పుడు మేము టీవీ ద్వారా చెప్పేది గోచార ప్రకారంగా చెప్తాం కాబట్టి అది మీకు 40% వర్తిస్తుంది. మీ యొక్క పరిసర ప్రాంతాల్లో ఉన్న గురువుల్ని సంప్రదించి మీ సంపూర్ణ జాతకం తెలుసుకోండి. ఐదవ ఇంట్లో కేతు గురుగ్రహం ఈ నెల మొత్తం ఐదవ ఇంట్లో చూస్తున్నాడు. బుధుడి మీ జన్మం యొక్క నాలుగో ఇంట్లో శుక్రగ్రహంతో కలిసి ఉన్నారు. మూడవ ఇంట్లో సూర్యుడు, 11వ ఇంట్లో రాహువు, 12వ ఇంట్లో కూర్చుని తిరోగమన శనిగా ఉన్నారు. రాశికి అధిపతి అయినటువంటి శుక్రుడు నాలుగో ఇంట్లో ఉంటారు. ఈ నెల అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను పొందుతారు. ఫస్ట్ ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే ఆరోగ్యం. ఆరోగ్యం చాలా బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగా. చాలా కాలంగా వేధిస్తున్నటువంటి సమస్యలన్నీ తొలగిపోయి చలో ఒక ట్రాక్లోకి వెళ్ళిపోతామని చెప్పే రకంగా మీరు ముందుకెళ్తారు. వృత్తి వ్యాపారాల్లో ఆశించినటువంటి లాభం, వ్యాపారం చేస్తున్నటువంటి వారికి expansion of your business, this is the right time అని కూడా చెప్పచ్చు. లేదా మీ ఫ్రాంచైజ్ మోడల్గా వెళ్ళొచ్చు. ఇండస్ట్రీస్ ఉంటారు చూసారా, వాళ్ళకంతా మంచి మంచి ఇండస్ట్రీ టూర్స్కి వెళ్ళి ఇంకా మిషనరీస్ అంతా కొనే విధంగా ఇండస్ట్రీస్ వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. కుటుంబ సభ్యుల, అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెల మధ్య, భార్య భర్తల మధ్య, తల్లిదండ్రుల మధ్య విభేదాలు ఉన్నాయి చూసారా, అవన్నీ సమసిపోయి ఒక ఆనందమైనటువంటి వాతావరణాన్ని ఈ యొక్క ఆగస్టు నెల వృషభ రాశి వారికి తీసుకురాబోతుంది. గ్రహాలన్నీ కూడాను చాలా కష్టపడి చేస్తారు. ఒక్కొక్కసారి పనులు మాత్రం చాలా కష్టపడి చేస్తారు. అయ్యో ఫలితాలు రాలేదని అన్నారు. అవన్నిటికీ ఒక ఫుల్ స్టాప్ ఈ నెల నుంచి మీకు యోగమే. ఉద్యోగంలో ఉన్న వారికి మీ పై అధికారుల దగ్గర నుంచి మీకు ప్రశంసలు.
ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్, మీరు కోరుకున్న చోటుకి ట్రాన్స్ఫర్స్, లేదా విదేశాల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీకు చాలా కాలంగా H1B దానికి కానీ, లేకపోతే గ్రీన్ కార్డు కానీ, సిటిజన్షిప్ కానీ ఇవన్నీ ప్రయత్నం చేస్తున్నారు చూసారా, వాటన్నిటికీ శుభ పరిణామం స్టార్ట్ అవ్వబోతుంది. Get ready. వివాహం కాని వారు ఉంటారు చూసారా, వాళ్ళకందరికీ కూడా వివాహం అయ్యే అవకాశాలు చాలా గట్టిగా ఉంది. వివాహం అయిన వారికి సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి అది కూడా చాలా శుభకరమైనటువంటిగా ఉంటుంది చెప్పొచ్చు. మాసం మధ్యలో బంధుమిత్రులతో చిన్నపాటి మాట స్పర్ధలు ఉంటాయి, అవన్నీ జాగ్రత్త పడండి. నూతన వ్యాపారాలకి పెట్టుబడి, కొత్తగా వ్యాపారం చేయాలనుకున్న వారికి this is the right time. అన్ని రంగాల వారికి ఇది అనుకూలం అండి. ఈ డాక్టర్స్, అడ్వకేట్స్, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ కూడాను చాలా ప్రశంసలు పొందే అవకాశాలు. ఇది వచ్చి కూడాను స్త్రీ పురుషులు ఇరువురికి కూడా చెప్తున్నాను, ఖర్చులు కాస్త అదుపులో, కొంచెం టైం బాగుందనగానే కాస్త డబ్బులు రాగానే విచ్చలవిడిగా ఖర్చు చేయకండి, ఖర్చులు అదుపులో ఉండాలి. మీరు ఎప్పటికప్పుడు చిన్న చిన్న సమస్యల్ని మీకు మీరే కొని తెచ్చుకుంటారు. మీకు ప్రత్యేకించి ఎవరు బయట వారి సమస్యలు ఎక్కడే, మీకు మీరే కొని తెచ్చుకుంటారు, దాన్ని జాగ్రత్త పడండి. విద్యార్థులు ఈ నెల హెచ్చు తగ్గులు కొంచెం చూసినా మళ్ళీ అవసానంలో, మాస అవసానంలో అద్భుతంగా పొందుతారు. నూతనంగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి గెట్ రెడీ, మీకు ఆఫర్ లెటర్స్ వచ్చేస్తున్నాయి. మంచి ఉద్యోగంలో చేరుతారు. అది చిన్న ఉద్యోగమైనా ముందు జాయిన్ అవ్వండి, ఒట్టిగా ఉండడం కంటే కూడా జాయిన్ అవ్వండి. తర్వాత మీ యొక్క చదువుతోనో మీ యొక్క ఎగ్జామ్స్తోనో బాగుంటుంది. షేర్ మార్కెట్ 60-40గా ఉందండి. మీడియా రంగం వారికి చాలా అద్భుతంగా ఉంది. అది పేపర్ కానీ, టీవీ కానీ, ఎలక్ట్రానిక్ కానీ, ప్రింట్ కానీ అన్ని రకాలుగా బాగుంటుంది. IT రంగం వారికి మంచి మంచి అవకాశాలు, ఉద్యోగం కోల్పోతున్న వారికి మళ్ళీ ఉద్యోగం చిగురించే అవకాశాలు, వర్క్ ఫ్రమ్ హోమ్ ఉన్న వాళ్ళకి ఆఫీస్కి వెళ్ళడం, ఇలాంటి చాలా చాలా అవకాశాలు మీ యొక్క అన్ని మీ అవకాశాలు కూడా వస్తున్నాయి. సర్వీస్ రీసెర్చ్ చేసే వాళ్ళకి ఇది మంచి, స్పోర్ట్స్ వారికి కూడా ఈ నెల చాలా బాగుందని చెప్పొచ్చు. రాజకీయ నాయకులకి అద్భుతమైనటువంటి నెల ఈ ఆగస్ట్ నెల వృషభ రాశి వారికి. ఓకే, ఆరోగ్యం గురించి మనం చెప్పుకున్నాం. పరివారం ఏం చేద్దాం ఈ నెలంతా కూడా మనము పరిహారంగా ఏం చేస్తాం? శుక్రవారాల్లో చక్కగా అమ్మవారి దేవాలయంలో దీపం వెలిగించండి, ఇలా కరుంగాళి మాల వేసుకోండి. నంబర్ 5 అనే ఒక నంబర్ మీకు లక్కీ నంబర్ అని కూడా చెప్పవచ్చు. తర్వాత ఉత్తర దిక్కు ప్రయాణాలు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఇవన్నీ ఓకే. తర్వాత చంద్రాష్టమం అనేది ఉంది కదా, దాన్ని మనం ఎస్కేప్ చేయలేము కదా. ఎవ్రీ మంత్ చంద్రాష్టమం ఉంటుంది. ఆగస్టు నెల 15/8/2024 మధ్యాహ్నం 12:53 నుండి 17/8/2024 5:28 వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ యొక్క చంద్రాష్టమం సమయంలో వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త, సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్త, ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకోవడం మంచిది. ఇంకను సకల దోషాలు తొలగడానికి మీ యొక్క కులదైవ పరిహారాన్ని చేసుకోండి. ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే కింద ఉన్న నంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. జ్యోతిషం ఉచితం కాదు.
విజయోస్తు. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో మూడవ రాశి అయినటువంటి మిథున రాశి మిత్రులారా, మీరు మృగశిరా నక్షత్రం 3, 4 పాదములు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలకు జన్మించిన మీరు మిథున రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ యొక్క ఆగస్ట్ నెల రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి మీకు అంటే మధ్యస్థంగా ఉందని చెప్పచ్చండి. కొంచెం మిశ్రమంగా, అంటే పాజిటివ్ అండ్ నెగిటివ్ టుగెదర్ కలిసి ఉంటుంది నెల అంతా కూడాను. ఈ రాశి వారికి గ్రహ సంచారం అనుకూలంగా లేనందున అన్ని రంగాల వారికి చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఐదవ ఇంట్లో అధిపతి శుక్రుడు బుధుడితో మూడవ ఇంట్లో ఉంటాడు. శని ఈ మాసం ప్రారంభంలో 9వ ఇంట్లో కూర్చొని 11వ ఇంటిని చూస్తున్నాడు. సూర్యుడు రెండో ఇంట్లో ఉంటున్నారు. రాశి అధిపతి అయినటువంటి బుధుడు శుక్రుడితో మూడో ఇంట్లో ఉంటున్నారు. కుజుడు మొదటి ఇంట్లో. ఈ నెల మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించమని చెప్తున్నాడు. శారీరక సమస్యలు ప్రారంభమే ఈ నెల. మనం వృత్తి వ్యాపారాలతో గురించి మాట్లాడతాం కదా, కానీ ఇక్కడ ఎందుకు ఆరోగ్యం గురించి చెప్తున్నామంటే జాగ్రత్త పడండి. ఏదైనా శస్త్రచికిత్స కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. బాగా గుర్తుపెట్టుకుని మిథున రాశి మిత్రులారా, కాస్త ఆరోగ్యం, మీరు తినే ఆహారాన్ని జాగ్రత్తగా తినండి, ఆరోగ్యం బాగా ఉంటుంది. ఓకే, వ్యాపారంలో కాస్త కుటుంబంలోనూ మిశ్రమమైనటువంటి ఫలితాన్ని పొందుతున్నారు. వ్యాపారాన్ని తీసుకొచ్చి ఇంట్లో డిస్కస్ చేయకండి, ఇంటిలో ఉన్న సమస్యను తీసుకుపోయి వ్యాపారంలో ఇబ్బంది పెట్టకండి. ఇది కూడా మిశ్రమం అవుతుంది, దీనివల్ల ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. దానివల్ల వ్యాపారంలో గందరగోళం కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. విదేశీయ వ్యాపారం నుండి మాస ద్వితీయంలో లాభాలు పొందే అవకాశాలు గట్టిగా ఉన్నాయి. నూతన వ్యాపారాలు ప్రారంభించకపోవడమే మంచిది. అలా సైలెంట్గా ఉండండి, మంచి రోజులు వస్తున్నాయి. ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోండి. మనది కాని సమస్య ఉంటే గం గణపతి అని ఇలా రెండు పెదాలు మూసుకొని సైలెంట్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. మనకు అక్కర్లేని విషయాన్ని ఎవ్వరు జోక్యం చేసుకోకండి. ఇతరుల విషయంలో మాట మనకు వింటూ ఉంటే కొంచెం చాలా వినసొంపుగా ఉంటుంది. ఇతరుల సమస్య అంతా వెంటనే ఏదో సలహాలు ఇస్తాం అనుకుంటాం. ఆ సమస్య పోయి మీరు ఇచ్చే సలహాని డామినేట్ అయిపోయి మీరు డిస్టర్బ్ అవుతారు. కాబట్టి జాగ్రత్త. ఇల్లు మార్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. భావోద్వేగాలకి వెళ్ళకండి, బాగా చెప్తున్నాను. ఉద్యోగంలో స్థిరంగా ఉంటుంది, దానివల్ల ఇబ్బంది ఏం లేదు. కానీ అక్కడ చేస్తున్నప్పుడు అసాంఘికమైనటువంటి కార్యక్రమాలు ఏది చేయకండి, దానివల్ల మీ ఉద్యోగం కూడా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. జాగ్రత్త, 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 జాగ్రత్త. మిథునరాశి మిత్రులారా, ఉద్యోగం మనకు కావాలి జీవనానికి. అది స్త్రీ పురుషులు ఎవరైనా ఆ స్థలంలో జాగ్రత్తగా ఉండండి. అది మనకు ఒక దేవాలయం లాంటిది. జాగ్రత్త. మీ ప్రస్తుత ఉద్యోగంలో ఏ ఉద్యోగం చేస్తున్నారో ఆ ఉద్యోగానికి న్యాయంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. విద్యార్థులు చదువులో చాలా ఉత్సాహంగా మీరు పాల్గొనక తప్పదు. కొంచెం గడ్డు కాలం వచ్చినా ఎండ్ ఆఫ్ the day మీరు మంచి రిజల్ట్ పొందుతారు. విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఆ వీసా ఇవన్నీ కూడా చిన్న చిన్న ఆటంకాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా మాస ద్వితీయంలో 20వ తారీఖు తర్వాత అన్ని మీకు కలిసి వచ్చి యోగంగా ఉంటుంది, చాలా బాగా ఉంటారు. కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు మాట పట్టింపులు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు, భార్య పిల్లలు, తల్లిదండ్రులతో మాట్లాడేటప్పుడు మాట పట్టింపులు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. కాస్త ఈ నెలంతా ప్రతి దాంట్లోనూ అతికి అతికినట్టుగా తామర ఆకు మీద నీటి బొట్టులాగా అన్నిట్లోనూ ఉంటుంది, ఎందులోనూ ఉండదు. అలా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇతరులు మీ యొక్క సమస్యల్లో జోక్యం చేసుకునే దానికి అవకాశం ఉంది, దాన్ని కూడా అవాయిడ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇంకా షేర్ మార్కెట్ ఈ నెల కాస్త దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. కొంచెం మిశ్రమంగానే ఉంది అని కూడా చెప్పచ్చు. వివాహం కాని వారికి ఒక 2-3 నెలలు వెయిట్ చేయండి. ఆగస్టు 26న కుజుడు మొదటి ఇంట్లోకి ప్రవేశించి కాస్త కోపం, దుడుకు స్వభావాన్ని పెంచే అవకాశాలు బాగా ఉన్నాయి. నిరుద్యోగులకు కూడా ఒక 1 మంత్ తర్వాత మంచి అవకాశాలు ఉన్నాయి. మాస చివరిలో ఆప్తుల నుండి శుభ కార్యక్రమాలు, శుభవార్తలు అన్ని కూడా వింటూ ఉంటారు. దూర ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా, వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. రాజకీయ నాయకులకి ఇది ఒక గడ్డు కాలం అని చెప్పచ్చు, జాగ్రత్తగా ఉండాలి. తస్మాత్ జాగ్రత్త రాజకీయ నాయకులు. ఓకే సరే, ఈ నెల అదృష్ట సంఖ్య ఏముంది? 3 మరియు 5 మీకు అదృష్ట సంఖ్య అని చెప్పొచ్చు. ఈ నెల అంతా కూడా ఏం పరిహారం చేసుకుంటే బాగుంటుంది అంటే విష్ణు సహస్రనామం పారాయణ చేయండి. ఏదైనా విష్ణుకు సంబంధించిన కలియుగ వెంకటేశ్వరుడు కలవు వెంకటనాథాయ పోయి ఆయన దర్శనం చేసుకోండి. చంద్రాష్టమం, ఈ చంద్రాష్టమం ఆగస్టు 17/8/2024 5:28 సాయంత్రం నుండి 19/8/2024 7 గంటల సాయంత్రం వరకు చంద్రాష్టమం ఉంటుంది. 2.5 రోజులు జాగ్రత్తగా ఉండి వాహనం నడిపేటప్పుడు లేదా ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు, సంతకాలు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్త. బ్యాంక్ లోన్స్ కోసం లేదా ఇల్లు కన్స్ట్రక్షన్ కోసం మీరు అప్లై చేసిన వాళ్ళకి ఇది కాస్త పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు బాగా ఉన్నాయి. ఇంకనూ మీ యొక్క దోషాలన్నీ తొలగడానికి మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను అమ్మవారి దేవాలయంలో పోయి లేదా వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పోయి వెలిగించండి. కరుంగాలి మాలను ధరించండి ఎప్పటికప్పుడు. మీ కులదైవాన్ని ప్రార్థన చెయ్యండి. ఇంకను మీ యొక్క సంపూర్ణ జాతకం తెలుసుకోవాలనుకుంటే ఈ కింద కనబడుతున్నటువంటి నెంబర్కి మీ date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. నో కాల్స్. జాతకం ఉచితం కాదు. విజయోస్తు.